ఈ నెల ఇరవై ఏడవ తేదీ బుధవారం అనంతపురం నగరంలో లలితకళా పరిషత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాన సమగ్రాభివృద్ధి అంశంపైన రాష్ట్ర స్థాయి సదస్సు జరగబోతూ ఉంది. ఈ సదస్సుకి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి మూడు ప్రాంతాల నుంచి మేధావులంతా కూడా వస్తూ ఉన్నారు. ప్రధానంగా ఉత్తర ఉత్తరాంధ్ర నుంచి జేఏసీ చైర్మన్గా ఉన్నటువంటి హనుమంతు లజపతిరాయ్ గారు, అదేవిధంగా తిరుపతి నుంచి మేధావుల ఫోరం కన్వీనర్గా పనిచేస్తున్నటువంటి పురుషోత్తమ రెడ్డి గారు, అదేవిధంగా మన కర్నూలు జిల్లా నుంచి అనేక సంవత్సరాలుగా సాగునీటిపైన అనేక పుస్తకాలు రాసినటువంటి నిపుణుడు బొజ్జా దశరథరామిరెడ్డి గారు, అదేవిధంగా కడప జిల్లా నుంచి కేసీ కెనాల్ రైతుల ఆయకట్టుదారుల చైర్మన్గా ఉండేటువంటి చంద్రమౌళి రెడ్డి గారు ప్రధానంగా దీనికి వస్తున్నారు. వాళ్ళు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ వాళ్ళు. అదేవిధంగా వారితో పాటు ప్రభుత్వం దృష్టికి నేరుగా తీసుకుపోవడానికి అనుకూలంగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఉత్తరాంధ్ర నుంచి మత్స్య మరియు పాడి పాడి పరిశ్రమ శాఖ మాత్యులు అప్పలరాజు గారు, సీదిరి అప్పలరాజు గారు, అదేవిధంగా రాయలసీమ జిల్లా నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా లోకల్గా ఉండేటువంటి మన అనంతపూర్ ఎమ్మెల్యే పెద్దలు మన అనంత వెంకట్రామరెడ్డి గారు, మన ఎంపీ తలా తలారి రంగయ్య గారు, మన అనంతపురం చుట్టూ ఉండేటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి విశ్వేశ్వరరెడ్డి, అదేవిధంగా మన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, అదేవిధంగా జొన్నలగడ్డ పద్మావతిని మేము దీనికి ఆహ్వానించాం. వీళ్ళను ఆహ్వానించడానికి కూడా కారణం మన మన సత్యసాయి జిల్లాకు సంబంధించినటువంటి మాజీ మా మంత్రివర్యులు శంకర్ నారాయణ కూడా దీనికి వస్తున్నారు. వీళ్ళందరినీ ఆహ్వానించడానికి ముఖ్య కారణం, ఈరోజు మనమంతా గగ్గోలు పెట్టాం గతంలో. ఏమని, ఈ రాష్ట్రం చీలిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం అభివృద్ధి అంతా హైదరాబాదులో కేంద్రీకృతం చేయడం వల్లనే ఈ రాష్ట్రం చీలిపోయిందని చెప్పి మనం అనుకున్నాం. దానిపైన పోరాటాలు కూడా మనం చేశాం. అయితే చీలిపోయిన తర్వాత రా రాష్ట్రం విభజన జరిగిన తర్వాత ఈ పది సంవత్సరాల కాలంలో మనం వెనక్కి తిరిగి చూస్తే ఎవరైతే ఆ మాటలు చెప్పారో వాళ్ళే మరీ ఆ మార్గమే పట్టినారు. ఈ అభివృద్ధినంతా మరీ ఒక ప్రాంతంలోనే కేంద్రీకృతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారనేది మనకు అర్థమవుతుంది. అందుకోసం మేము అభివృద్ధి వికేంద్రీకరణ సాధన సమితిగా ఈ మూడు సంవత్సరాలుగా మనం మేము చెప్తూనే ఉన్నాం. ఈ ప్రభుత్వానికి, గతంలో ఉండే ప్రభుత్వాలుగా చెప్తూనే ఉన్నాం.
ఈ రాష్ట్రం మరొకసారి చీలిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఈ విధంగా కాకుండా మూడు ప్రాంతాల్లో సమానంగా నీళ్లు, నిధులు, నియామకాలు ఏకకాలంలో జరగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అంతే దా వాటితో పాటు విభజన చట్టంలో ఏవైతే కనపరిచారో దాదాపు నాలుగు లక్షల కోట్ల విలువైనటువంటి అంశాలని విభజన చట్టంలో పొందుపరిచారు. అందులో ప్రత్యేక హోదా ఒకటి, పోలవరం ప్రాజెక్టు చాలా ముఖ్యమైనవి. అంతేకాకుండా వెనుకబడినటువంటి రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలలో ఉన్నటువంటి అత్యంత వెనుకబడినటువంటి జిల్లాలకి బుందేల్ఖండ్ లాంటి తరహా ప్యాకేజీలు దాంట్లో కనబరిచి ఉన్నాయి. వాటన్నింటినీ కూడా మనం సాధించుకోవాలని చెప్పి మా ఆర్గనైజేషన్గా మేము మా శక్తి మేరకు మేము కృషి చేస్తున్నాం, మేము పోరాటాలు కూడా చేస్తూ ఉన్నాం. అయితే గత ప్రభుత్వం ఏం చేసిందో మనకు తెలుసు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అప్పుడు బీజేపీతో కోయిన్సైడ్గా ఉండి, అలయన్స్లో ఉండి వాళ్ళను కూడా ప్రభుత్వంలో కలుపుకొని ఆయన ఆయన ప్రభుత్వాన్ని నడిపినప్పటికి కూడా ఏమీ సాధించకపోగా విభజన చట్టాన్ని మొత్తం కేంద్రానికి తాకట్టు పెట్టినటువంటి విషయం మనకు తెలుసు. అంతేకాకోకుండా రాజధాని పేరుతో అమరావతిని అభివృద్ధి చేస్తే మొత్తం సకల రోగాలకు అమరావతే సర్వరోగ నివారణ అన్నట్లుగా వాళ్ళు ముందుకు పోయినటువంటి విషయం, ఐదు లక్షల కోట్లతో పెద్ద నగరాన్ని నిర్మిస్తానని చెప్పినటువంటి అంశాలు మనమందరం కూడా చూసాం. పోలవరం ప్రాజెక్టు కేంద్రమే కట్టే కట్టాల్సింది తన నెత్తినేసుకొని మేమే కడతామని చెప్పి ఈ చివరికి వెనుకబడినటువంటి ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ కూడా ఒక రెండు మూడు సంవత్సరాలు వచ్చింది మనకి, అది కూడా మాకు అవసరం లేదని చెప్పి ఆ ప్యాకేజీని కూడా వెనక్కి పెట్టేసి ప్రత్యేక ప్యాకేజీలు తీసుకున్నట్టు సందర్భాలు మనమంతా చూసాం. అందుకోసమే ప్రజలు అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని మరొకసారి దగా చేశారనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఆయన ఓడించారు.
ఆంధ్రప్రదేశ్ లోపల సందు దగ్గర ఉంది రోడ్డు డిజిటల్ సేల్స్ ఆఫీస్కి వెళ్ళింటారు, రైట్ సైడ్ ఉంటుంది.
ఓడించిన తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఒక మంచి పని ఏమిటంటే, మూడు రాజధానులు మేము ఏర్పాటు చేస్తాం. దానికి బేస్ ఏమంటే దాదాపు ఎనభై సంవత్సరాల క్రితమే ఏదైతే శ్రీభాగు ఒడంబడిక, శ్రీభాగు పెద్ద మనుషుల ఒప్పందం ఏదైతే ఉందో దాని మేరకు రాయలసీమలో మనం రాజధాని ఏర్పాటు చేయాల్సింది, అది చేయలేకపోయినాం. కనీసం అక్కడ న్యాయ రాజధాని మనం ఏర్పాటు చేద్దామని చెప్పి, అదేవిధంగా మూడు ప్రాంతాలు కూడా సమానంగా అభివృద్ధి చెందాలంటే మూడు రాజధానులు ఉండాలా. ఎందుకు రాజధాని అని పేరు పెట్టారంటే అదొక గ్లోబల్ ఐడెంటిఫికేషన్ వస్తుంది, ప్రపంచ స్థాయిలో ఒక పేరు రావాలంటే, గుర్తింపు రావాలంటే దానికి రాజధానిని పేరు పెడదామని చెప్పి ఆయన ప్రయత్నం చేశాడు. బిల్లు కూడా అసెంబ్లీలో పెట్టాడు, దాన్ని ఆమోదింపు కూడా చేశారు. మేమంతా సంతోషపడినాం, మూడు ప్రాంతాలకు న్యాయం జరుగుతుంది అని చెప్పి అన్నప్పుడు మళ్ళీ అదే ప అధికారంలో ఉండి ప్రతిపక్షంలో పోయినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, నిత్యము మే ప్రజల కోసమే ఈ పార్టీలు పుట్టినాయని చెప్పుకున్నట్టు కమ్యూనిస్టులు కూడా చివరికి అమరావతి పైనే పడి దాన్ని కోర్టులకు పోయి స్టేలు తీసుకొచ్చి అడ్డుకున్నటువంటి అంశం మాకు చాలా బాధ కలిగించింది. ఈరోజు కమ్యూనిస్టులు కూడా చెప్తా ఉన్నారు నీళ్లు కావాలా అని. నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి మనకి? ఈరోజు అప్పరభద్ర కట్టడం వల్ల తుంగభద్ర ఎండిపోతుందని చెప్పే పెద్ద మనుషులు, అప్పరభద్ర అనేది రెండు వేల మూడులోనే శరవేగంగా పనులు జరుగుతాయని చెప్పి అక్కడ ఇంజనీర్లు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టి తీసుకపోతే ఎందుకు చర్యలు తీసుకోలేదని చెప్పి మేము అడుగుతున్నాం. రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా శ్రీశైలంలో ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల మేర ఉంటేనే రాయలసీమ ప్రాజెక్టులకు నీళ్లు అందుతాయి. పోతిరెడ్డిపాడు హెడ్ హెడ్ రెగ్యులేటర్ కానీ హంద్రీనీవా గాలేరు నగరికి కానీ నీళ్లు రావాలంటే శ్రీశైలంలో ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు మెయింటైన్ చేయాలి జీవో చేస్తే, ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి ఉమామహేశ్వరరావు విజయవాడలో ధర్నా ఎందుకు చేశాడు? అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ను సామర్థ్యాన్ని మేము పెంచుతాం, నలభై వేల నుంచి ఎనభై వేల క్యూసెక్కులు చేస్తామని వెంటనే ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు రోడ్లలోకి వచ్చి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సామర్థ్యం పెంచితే ప్రకాశం జిల్లా ఎడారైపోతుందని చెప్పి ప్రకటనలు ఇవ్వడం కానీ దీన్ని సూచిస్తాయి. ఎవరు నీళ్ళకు అడ్డమున్నారు, ఎవరు నీళ్లు రాకోకుండా అడ్డుపడుతున్నారు? ఇది ఒక రకంగా పల్లెల సామెతలు చెప్పాలంటే పిల్లోనికి గిచ్చి జోలపాట పాడినట్లుగా ఉంది తప్ప చిత్తశుద్ధి ఉందా వీళ్ళకు అని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన మరొక మంచి మంచి పని కూడా ఏమంటే, హంద్రీనీవా అనేది మూడు జిల్లాలకు సంబంధించి నలభై టీఎంసీలతో ఏర్పాటైంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు? హంద్రీనీవా కేవలం రెండు జిల్లాలకే పరిమితం చేసి చిత్తూరు జిల్లాకి మన గండికోట రిజర్వాయర్ ద్వారా నీటిని పార్నపల్లి ప్రాజెక్టులకు కొట్టి ప్రా పార్లపల్లి ప్రాజెక్టుని హంద్రీనీవాలకి మనం కలపడం వల్ల చిత్తూరు జిల్లాకు అక్కడి నుంచి నీళ్లు తీసుకుపోదాం, అత్యంత వెనుకబడినటువంటి అనంతపురం జిల్లాకి న్యాయం చేసినట్లు అవుతుంది, ఆ నీళ్ళన్నీ కూడా వాళ్ళకి మిగులుతాయని చెప్పి ఒక ప్రయత్నం చేసిన మాట వాస్తవం కాదా? కాబట్టి ఇవన్నీ కూడా మంచి చేస్తే ఎవరైనా మంచి అనాలా. ఏదో మేమేదో గవర్నమెంట్కో లేకపోతే జగన్మోహన్ రెడ్డికో అనుకూలంగా మాట్లాడినట్లు కాదు, ఇవి సత్యాలు ఇవి ఎవరైనా కానీ. అందుకే మేము అడుగుతున్నాం, ఈరోజు ఎవరైతే దీనిల కోసం మాట్లాడుతున్నారో వాళ్ళని మా సంస్థ దగ్గర రాండి, ఒక వేదికలో మాట్లాడదాం, కూర్చొని కూర్చొని మాట్లాడదాం రాండి, ఎవరు అన్యాయం చేశారనేటువంటి విషయాలు బయటపడతాయి. ఈరోజు కూడా జలయజ్ఞంలో భాగంగా అంతకు మునుపు ఎన్టీ రామారావు ప్రారంభించినటువంటి ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి కొనసాగించినాడు తప్ప ఆ తర్వాత అధికారంలోని పదేళ్ళుంటే ఏం చేశారు మీరు? ఈ రెండున్నర సంవత్సరంలో ఏమీ చేయలేదని గగ్గోలు పెట్టడం అనేది కూడా అంత న్యాయంగా అనిపించలేదు మాకు. ఎందుకంటే ఒక మూడు సంవత్సరాలు కరోనాతో అల్లాడిపోయింది ప్రపంచం అంతా కూడా. కాబట్టి ఈ రెండు సంవత్సరాల వ్యవధిలో అద్భుతాలు సృష్టిస్తారా? దరిద్ర దేశాల్లో, వెనుకబడినటువంటి ప్రాంతాల్లో కేంద్రం యొక్క సహకారం లేకోకుండా ఈ రాష్ట్రం ఆ లోటు బడ్జెట్లో గురైపోయి అసలు పది సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా ఉండే హైదరాబాద్ను వదిలేసి చేయాల్సినవన్నీ మీరు చేసేసి ఈరోజు అరచేతిలో స్వర్గం చూపించవచ్చు, ఈసారి మళ్ళీ మాకు ఓట్లు వేయండి. అందుకే మేము అంటున్నాం, ఈరోజు ఒక మేనిఫెస్టోని మేము తయారు చేస్తున్నాం మా సంస్థ తరఫున. ఈ మేనిఫెస్టోని రేపు ముసాయిదాగా మేము రేపు సదస్సులో మేము పెడతా ఉన్నాం, సెమినార్లు. దీన్ని ఆమోదింపజేసుకొని అన్ని ప్రాంతాలను సమగ్రంగా మేము సమాచారం కూడా తీసుకురమ్మని చెప్పాము. దీనిపైన చర్చించి అన్ని రాజకీయ పార్టీలు కూడా రేపు ఇవ్వాలనుకుంటున్నాం మేము. కాబట్టి ఇవి ఇచ్చి తిరిగి ఎవరైతే మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వస్తున్నాయి మనకి, మరి ఇవన్నీ మీరు అమలు జరుపుతారా లేదా, లేకపోతే ఇప్పుడు కూడా అరచేతిలో స్వర్గం చూపిస్తారా, మరీ తిరిగి రాయలసీమకి ఇదే పరిస్థితి దాపురించేటువంటి పరిస్థితులు కలగజేస్తారా అని మేము అడగదలుచుకున్నాం ఈ సదస్సు ద్వారా ప్రజల్లోకి. అందుకోసం ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి రైతులు, మేధావులు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు అందరూ కూడా రేపు దాదాపు రెండు మూడు వేల మందికి పైగా లలిత కళా పరిషత్తుకు చేరుకుంటా ఉన్నారు చలో అనంతపూర్ కార్యక్రమం పేరు మీదుగా. కాబట్టి వీటిని జయప్రదం చేసుకోవాల్సినటువంటి అవసరం మనకందరికీ ఉంది. ముఖ్యంగా ఇక్కడెందుకు పెట్టాం ఈ సదస్సు అంటే అత్యంత వెనుకబడినటువంటి అనంతపురం జిల్లా దీనికి ఒక వేదికగా ఉంటే ఒక నమూనాగా రాష్ట్రంలో ఉంటుందని చెప్పి మేము ఇక్కడ పెట్టాం. లేకపోతే మేము కూడా విజయవాడలో జరుపుకోవచ్చు, లేకుండా పోతే ఇంకోతాన మా హెడ్ క్వార్టర్స్లో మేము పెట్టుకోవచ్చు. అట్లా కాకోకుండా మా సంస్థ, మా సమితి అనేది మేమంతా కూర్చొని సమాలోచనలు చేసి అనంతపూర్లో పెట్టడమే దీనికి న్యాయము అన్నని చెప్పి అనుకొని మేము సదస్సు పెట్టాం. కాబట్టి ఈ సదస్సుకి పెద్ద ఎత్తున అందరూ రావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దీంట్లో మీడియా ప్రతినిధులు కూడా మేము అప్లై అప్లై చేస్తున్నాం. గతంలో మాకు నాకు కూడా నేను నలభై ఏళ్ళ నుంచి ప్రజా జీవితంలో నేను బతుకుతా ఉన్నా. ఎప్పుడు కూడా మీడియానే అలర్ట్ చేస్తూ ఉంది. మాకంటే ఈ సంస్థల కంటే, రాజకీయ పార్టీల కంటే ఎంతో ఉన్నతంగా ఈ అన్వేషణ చేసి ఏ ఏ ప్రాంతానికి ఏం అవసరమైనటువంటి మీడియా తీసుకొచ్చి చూపిస్తుందని చూపిస్తే నిజంగా రాజకీయ పార్టీలు సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కూడా మీడియా మిత్రులు ఏదైతే జ జర్నలిజం ఉందో ఆ జర్నలిజమే ఒక రకంగా ఈ ప్రాంతాలను కాపాడుతుందేమో, ఆ జర్నలిజం జర్నలిజానికే ఈ రాజకీయ పార్టీలు భయపడతా ఉండారేమో అనేటువంటి ఒక ఇది మాకు కలిగిందంటే నిజంగా మేము వాళ్ళని కూడా కొనియాడుతూ ఉన్నాం. ఎవరైతే విలేకరులుగా ఉన్నారో, ఎవరైతే మీడియా సోదరులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఎవరైనా కానీ ఈరోజు స్టోరీలు, కథనాలు రాస్తూ ఉన్నారు. అయినా అయినా కానీ ప్రభుత్వాలకు పట్టడం పట్టనట్లు ఉండడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. అందుకోసం మేము అందరినీ కోరేది ఈ స ఈ సదస్సును మనం జయప్రదం చేసుకోవాలా. జయ ఎంత పెద్ద ఎత్తున ఈ సదస్సు జయప్రదమైతే అంత ఈ రాజకీయ పార్టీలు మేలుకుంటాయి. ఇది పక్కాగా పార్టీలకు అతీతంగా మేము నడిపిస్తా ఉన్నాం. అవసరమైతే అందరూ కూడా అన్ని పార్టీలు కూడా పాల్గొనాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ నెల ఇరవై ఏడవ తేదీ అనంతపురం నగరంలోని లలిత కళా పరిషత్ ప్రాంగణంలో మేధావుల సదస్సు ఏర్పాటు చేస్తున్న సందర్భంగా రాష్ట్రంలోని అందరూ మేధావులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు కనుక ముఖ్యంగా మన రాయలసీమకు సంబంధించినంత వరకు తాగు, సాగునీరు వీటికి ప్రాధాన్యత ఇవ్వాలి, రాయలసీమను ఆదుకోవాలి, ఉత్తరాంధ్రను అభివృద్ధి చేయాలి. అదే సమయంలో కోస్తా ప్రాంతాన్ని కూడా వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా రాష్ట్ర ప్రభుత్వాలు ఏవి ప్ర అధికారంలోకి వచ్చినప్పటికీ వాళ్ళు సరైనటువంటి చర్యలు తీసుకొని సమంగా తర్వాత సమగ్రాభివృద్ధి సాధించాలని చెప్పి ఉద్దేశంతోనే అనంతపురంలో మేధావుల సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మేధావుల సదస్సులో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, విద్యార్థులు, మేధావులు, మహిళలు, ఉపాధ్యాయ సంఘాలు అతీతంగా అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా రాయలసీమ, అందులో అనంతపురం జిల్లా అత్యంత వెనుకబడిన ప్రాంతమని మన అందరికీ కూడా తెలిసిందే. కానీ సరైనటువంటి కార్యాచరణ ప్రణాళిక లేకపోవడం, ఆ హంద్రీనీవా కానీ, తుంగభద్ర వాటర్ కానీ, రాయలసీమలోని ఇతర ప్రాజెక్టుల విషయంలో కానీ సరైనటువంటి నిర్ణయాలు గత ప్రభుత్వాలు కానీ ఇప్పటి ప్రభుత్వాలు కానీ తీసుకోకపోవడం అనేది చాలా శోచనీయం. మనం దశాబ్దాల కాలంగా, శతాబ్దాలు కాలంగా మనం చెప్పుకుంటున్నాం కరువు ప్రాంతము, రెండో అతిపెద్ద కరువు ఉన్నటువంటి అనంతపురం జిల్లా లాంటివి వెనుకబడిపోతున్నాయి. మానవ విలువలు కొన్ని పాటించకుండా పోతే మనుషులకు ఉన్నటువంటి ఒక మా మానవుల్ని రక్షించుకునేటువంటి అవసరం లేకపోతే అనంతపురం జిల్లా రాబోయే రోజుల్లో ఇప్పుడు ఎడారి ప్రాంతంగా ఉంది, రాబోయే రోజుల్లో నిర్మానుష్యమవుతుంది.
తీసినారా? ఫోటో ఫోటో తీసినారా?
ఇక్కడ నుంచి వలసలు ఎక్కువైపోయినాయి. వాటన్నిటి కూడా నిరోధించాల్సిన అవసరం అయితే ప్రభుత్వాల మీద ఉందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియ.
అభివృద్ధి సాధన సమితి వికేంద్రీకరణ ఇది మనకు రాయలసీమకి మొదటి నుంచి కూడా అన్యాయం జరుగుతూ ఉంది. నాయకులు వాళ్ళు ఇక్కడ వాళ్ళే ఉన్నా కూడా రాయలసీమకి అన్యాయం జరుగుతోంది. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో మనకు జరిగిండే న్యాయం ఏంటంటే మూడు ప్రాంత అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలా, మూడు రా మూడు రాష్ట్రాలుగా చెప్పినారు వైఎస్ఆర్ ప్రభుత్వం.
అందరు.
వాళ్ళ కృతజ్ఞత చెప్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వాలన్నీ కూడా నాయకులు ఇక్కడ వాళ్ళేగా ఉంటున్నారు కానీ ఇక్కడ ప్రాంతాన్ని మోసం చేస్తున్నారు. కాబట్టి ఇకనైనా కూడా మనము ప్రతి ఒక్కరూ ట్యాక్స్ పేయర్స్ కాబట్టి అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాల. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందినప్పుడే ప్రజలకు కూడా న్యాయం జరిగేదానికి అవకాశం ఉంటుంది. మరి ఈ అభివృద్ధి సాధన సమితి ద్వారా ఈ అందరినీ కలుపుకొని.